మనం ఇక్కడ చరిత్రలో నిలిచిపోయిన కథను చెప్పుకోబోతున్నాం. ప్రపంచాన్ని షాక్కు గురిచేసిన గ్రేట్ ట్రైన్ రాబరీ. ఇంత పెద్ద దొంగతనం ఎలా జరిగింది, ఎంత సాహసం చేశారో తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోను పూర్తిగా చూడండి. 1963 ఆగస్టు 8న బ్రిటన్ రైల్వే ట్రాకులు చీకటిలో చెరచెరలాడుతున్నాయి. లండన్ వెళుతున్న రాయల్ మెయిల్ ట్రైన్ వేగంగా ముందుకు సాగుతోంది. కానీ ఎవరు ఊహించిన విధంగా ఆ రాత్రి బ్రిటన్ చరిత్రలోనే అతిపెద్ద దొంగతనానికి వేదిక అయ్యింది. పూర్తిగా 15 మంది దొంగలు ఈ భారీ ప్లాన్ చేశారు. ముందు ట్రైన్ సిగ్నల్ ట్యాంపర్ చేసి ఎరుపు సిగ్నల్ వెలిగించి ట్రైన్ను ఆపారు. డ్రైవర్ను గాయపరిచి ట్రైన్ను నియంత్రణలోకి తీసుకున్నారు. ఈ దొంగతనంలో మొత్తం 2.6 మిలియన్ల పౌండ్లు డబ్బు చోరీ చేశారు. ఇది ప్రస్తుతం దాని విలువ సుమారు 50 మిలియన్ పౌండ్లకు పైగా ఉంటుంది. ఇలాంటి పెద్ద దొంగతనం కేవలం కొన్ని నిమిషాల్లోనే ఎలా జరిగిందో ఆశ్చర్యకరమే. అయితే దొంగల సంతోషం ఎక్కువ రోజులు నిలవలేదు. పంజాబ్ ఫామ్ అనే ప్రదేశంలో దొంగలు తలదాచుకున్నారు. కానీ పోలీసులు వారి ఆచూకీని కనిపెట్టారు. దొంగల్లో చాలా మందిని అరెస్ట్ చేశారు. అయితే ఈ రాబరీలో ప్రముఖ పాత్ర పోషించిన రోనీ బిగ్స్ జైలు నుంచి తప్పించుకొని 36 ఏళ్ల పాటు పరారీలో ఉన్నాడు. చివరకు బ్రిటన్కు తిరిగి వచ్చి శిక్ష అనుభవించాడు. గ్రేట్ ట్రైన్ రాబరీపై పలు సినిమాలు, పుస్తకాలు వచ్చాయి. ఇది క్రైమ్ చరిత్రలో నిలిచిపోయిన ఒక సాహస కృత్యంగా మారింది. మీకు ఈ కథ ఆసక్తికరంగా అనిపిస్తే లైక్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.